ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్తి సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, ఫిబ్రవరి 4. అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి ఒక స్వరం పలుకుట వినెను. అపోస్తల కార్యముల గ్రంథం 9వ అధ్యాయం 3-4 వచనాలు. తార్సువాడైన సౌలు దమస్కు మార్గములోనున్నప్పుడు గొప్ప వెలుగును చూచి ఒక స్వరము వినెను. ఆ అనుభవం మీద మాత్రమే తాను సంఘమును కట్టలేకపోయెను. అనేక అనుభవముల తర్వాతనే తాను యేసుక్రీస్తు ప్రభువును వాస్తవముగా ఎరిగెను. ఈ అనుభవముల కొరకు తాను అరేబియా దేశమునకు వెళ్ళవలసి వచ్చెను. గలతీ పత్రిక 1వ అధ్యాయం 15 నుండి 17వ వచనం వరకు. అచ్చట తాను సంఘము యొక్క ఆత్మీయ భావమును చూడ మొదలుపెట్టెను. దేవుని సంఘము యొక్క మర్మము దేవుని ప్రత్యక్షత వలననే బయలుపడునని తన స్వంత అనుభవములో ఎరిగి ప్రజలకు చెప్పగలిగెను. ఇదే సత్యము విశదముగా ప్రకటన గ్రంథమునందు వివరించబడి ఉన్నది. అచ్చట దేవుని గృహమైన యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమగలదై పరలోకమందున దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచుచున్నాము. ప్రస్తుతము కట్టబడుచున్న ఈ దేవుని మందిరము పరలోకమునందు దేవునిచే సంపూర్ణం చేయబడును. దీనికి మునుపు పాతవి గతించిపోవలెను. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 5వ వచనం. అప్పుడే దేవుని గృహమగు పరలోకపు యెరూషలేమును, పరిశుద్ధ పట్టణము యొక్క సంపూర్ణ మహిమను మనం చూడగలము. మన పాత జీవితమును వదులుకొని దేవుని చేత సంపూర్ణంగా నూతనపరచబడి ఆ పరలోకపు గృహమునకు సిద్ధపడదుముగాక. ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని ప్రభువు చెప్పెను. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 5వ వచనం. దేవుని గృహములో సమస్తమును నూతనమైనవిగానే ఉండవలెను. ఆయన తన పరలోకపు ఏర్పాటును మనకు ప్రత్యక్షపరచునుగాక. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.